ఇక్కడ గద్వాల్ టౌన్ నుంచి గోన్పాడు విలేజ్కి వెళ్తున్నాం. ఫస్ట్ టైం ఒక అన్నలాగా, ఒక ఫ్రెండ్ లాగా ఉన్న రాజన్నని కలవడానికి వెళ్తున్నాం. నేను ఇక్కడ జగనన్న అన్నాడు ఉన్నాడు. అన్న నేను పోతున్నాం. అన్న ఏం చెప్తావు?
రాజు మొన్న పోయినాడు, ఇవాళ మన గద్వాలకి తోలుకురావాలని సూర్యకి పోతున్నాము. ఆయన దొరికితే బస్ ఎక్కి పంపించి మన గద్వాలకి చేరేసుకుంటాం.
అతను వచ్చేసి అక్కడ ఇక్కడ కొద్దిగా అడుక్కోవడం జరుగుతుంది. అన్న బిచ్చగాడు అని అననిక రావట్లేదు మనసు, మనకు తెలిసిన మనిషి కాబట్టి అతని కాడికి వాళ్ళ ఊర్లోకి వెళ్ళి ఆడ కూడా మాట్లాడదాం, అన్న ఈయనే పెట్టుకోవచ్చుగా అని కెమెరా లేకుండా మాట్లాడడానికి ట్రై చేస్తాను. వాళ్ళు ఏమంటారో ఇక్కడనే పెట్టుకోండి, అతను కూడా మంచిగా ఉంటాడు. రాజన్న మాట వినట్లేదు, ఏమనంటే గద్వాల్ అంటాడు. అడుగుదాం ఆడ ఏమంటారో, వాళ్ళు ఏమన్నా కెమెరాలో మాట్లాడతారా అనేది కూడా చూద్దాం. రాయచూర్ రోడ్ అంటారు, ఇట్లా స్ట్రేట్గా వెళ్తే రాయచూర్ వస్తుంది. ఇక్కడ చలి కూడా బాగా పెడుతుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇది భర్త సింహారెడ్డి గారిది పెట్రోల్ బంక్ అంట. ఈయన ఒక క్రికెట్ ఆడడానికి ఇక్కడ క్రికెట్ స్టేడియం లాంటిది ఇక్కడ ఉందని చెప్పుకోవచ్చు. గద్వాల్ ప్రజలకు తెలుసు, ఇక్కడ చాలా మంది ఆడుతుంటారు. నేను కూడా ఒకప్పుడు ఆడాను మా ఫ్రెండ్స్తో పాటు, ఇప్పుడు ఆడట్లేదు. చూడండి, ఇక్కడనే గద్వాల్ టౌన్కి సంబంధించిన పెద్ద పార్క్ ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ జగనన్న చూసుకొని నడుపుతున్నారు చాలా జాగ్రత్తగా. అన్న పెద్ద మనిషి చాలా చెప్తుంటారు స్పీడ్ నడపకండి అని. ఇప్పుడు కూడా అన్న చాలా నిదానంగానే వెళ్తున్నాడు, ఒక్కొక్కసారి ఇంకా నిదానంగా వెళ్తాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి గద్వాల్కి సంబంధించిన రైల్వే ట్రాక్ ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూపిస్తాను, చెట్లు అడ్డం వచ్చాయి. ఇక్కడ కుక్కలు చూడండి, ఇక్కడ చాలా వరకు భయం అవుతుంది. ఈ కుక్కలతో ఎప్పుడు ఏం కరుస్తాయో తెలియదు. ఇక్కడ చూడండి, పత్తి చేను వేశారు ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మన గద్వాల్ రాయచూర్ టు గద్వాల్ సంబంధించిన ట్రాక్, రైల్వే స్టేషన్ ట్రాక్. ఇది బ్రిడ్జ్ పాతబడింది.
ఉండడు, చెప్తే కూడా వినడు. జాతరకు వచ్చినాడు, మళ్ళా పోతాడు. మేము ఉన్నట్టే కూడా ఉండడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్తే మళ్ళీ వింటాడో వినడో తెలియదు.
అన్న వాళ్ళ బంధువులు చెప్తారా ఉండమని?
వాళ్ళ బంధువులు చెప్తారు ఉండమని. ఆస్తుంది ఆయనకు 2 ఎకరాలు ఆస్తుంది.
ఆస్తిపరుడే కదా
ఆస్తుపరుడే, రోడ్డు పక్కనే ఉంది. 2-3 కోట్ల మంచి. ఆ మంచి కూడా చాలా డబ్బు ఉన్నవాడే. ముగ్గురు అన్నదమ్ములు. వాళ్ళ అన్నదమ్ములు అయితే ఒక ఎర్రన్న కొడుకు ఒక ఆయన చనిపోయినాడు.
ఎర్రన కొడుకులు.
ఇద్దరు ఉన్నారు. నడిపన్న ఉన్నాడు, ఈయన చిన్న ఆయన. ఆయనకు పెద్ద ఆయనకి ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఈ ఆయనకి ఇద్దరు కొడుకులు.
అన్న చిన్న ఉన్నప్పుడు చూసినావా అతన్ని?
చిన్న ఉన్నప్పుడు చూసిన
అప్పుడు కూడా ఇట్లానే మాట్లాడుతున్నానా లేకుంటే మధ్యలో ఎట్లా అయింది?
లేదు, అప్పుడు బాగున్నాడు, మంచిగా చదువుకొని బాడీ ఫిల్టర్. అప్పుడు ఆ మంచి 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 body builder, Body builder మంచిగా చదువుకొని సేద్యం చేసుకుంటుండే.
Body builder, body builder.
కాలేజ్ చేసినాడు. పెద్ద మనుషుల బాగా మంచిగా తిండి పెట్టి ఎక్సర్సైజింగ్ అంత దానికి రన్నింగ్కి పోయి మంచిగా బతికినోడు. ఎట్టయింది ఏం లేదు, వేరే ఊరికి పోయి.
పెళ్ళి అయిందా లేదా?
పెళ్ళి ఈడైతే అయ్యలేదు, ఎక్కడో అయింది అంటాడు కానీ మాకైతే తెలియదు అది.
మధ్యలో ఇట్లా అయింది కదా?
మధ్యలో ఇట్ అయింది.
ఒక్కొక్కసారి ఒకటి అడిగితే ఇంకోటి చెప్తాడా లేదా?
చెప్తాడు, అంత రాంగ్ రాంగ్ చెప్తాడు, కొంచెము సీరియస్ అవుతాడు, ఊకనే
మైక్ సరిగ్గా లేదు. ఉంటూ ఉంటే
అప్పట్లో లేకుండా కదా ఇది?
ఉండునే సీరియస్ అవుతాడు. అప్పట్లో లేదు, ఈ మధ్యలోనే వచ్చింది, మధ్యలో మధ్యలోనే వచ్చింది.
కొద్దిగా రోడ్డు కూడా సమంగా లేదు అని ఇక్కడ చెప్పడం జరిగింది ఇక్కడ ప్రజలు. చూడండి, ఓకే, రాజన్న కోసం వచ్చాను. ఇక్కడ ఇది కూడా ఉంది, కనపడుతుంది అని చూపిస్తున్నాను. గో ఇలా వెళ్ళాలి రాజన్న కాడికి. ఇదే గోన్పాడ్ అంటారు. ఇన్నే పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది. ఇట్లా వెళ్తున్నాం. జై రాజన్న, జై జై రాజన్న, అన్నకు జై. కింగు కింగు కింగు
Thank you, thank you much.
Star boy, గద్వాల్కి star అయిపోయినాడు రాజన్న.
శుభం శుభలేఖ శుభమస్తు.
నీకోసం వచ్చినా నేను జగన్ అన్న.
వచ్చినావనా? ఇక్కడ ఈరోజు మాట్లాడే గంగరాటం ఎక్కినాను. 100 రూపాయలు పెట్టిన సొంతం ఎక్కినాను. ఒక మనిషి పిల్లవాడు అల్లుడు ఎక్కించి మామ ముగ్గురు అన్న ఇద్దరు అన్నదమ్ములు ఒక పిల్లవాడు పెట్టిన 50 రూపాయలు బహుమతి అని గోనిపాటి గంగిరాటము కర్నూలు జిల్లా డోను నంద్యాల నుండి ఆయన డోను గుంతకల్ వరకు చెప్తున్నా. ఈ రంగరాటం వల్ల రాత్రి పాటలు అన్నా మీ ఊరు నీకు
అన్న సర్పంచ్ నిలబడు అన్న, ఈయనే ఉండు అన్న, ఇంకా ఈయనే ఉండు.
పైప్ లైన్ పెట్టి సాకు.
నేను ఏం లేదు, నీకు మీ నాయన పేరు చెప్పాను. అనిల్ అన్న, నీ ఊరు నీ ఊరు, నా కులం తెలియదు, నా భార్య పిల్లలు చూడలేదు. స్వభావం స్వగ్రామం అనంతపురం జిల్లా.
రంగాటం అయితే ఎక్కినావు, బాణాలు ఏమన్నా సారీ బొమ్మలు ఏమన్నా కొనుక్కుంటే.
ఎక్కిన రెండు నా బొమ్మ నా పిల్లలు ఉందా తల్లి ఉందా ఎవరికి ఉన్నానట.
నమస్తే అఫ్సర్ బాయ్, నా ఫ్రెండ్ వచ్చాడు.
నన్ను చూసి నన్ను మాకు ఇల్లు లేదు ఏమి లేదు, అన్నదమ్ములు మేము ఇద్దరు కాదు ముగ్గురము నలుగురు అన్నా మేము.
నా కోటిచ్చారు అంటలా నా నీకు 2 ఎకరాలు ఉందంట ఇప్పుడు చెప్పా.
ఇక్కడ బండి బండి ఎక్కిపోదాం పా.
అది నీకు సాదు కాదు నా కాదు, నీ భూమి నీకు సాదు కాదు, మీ నాయన భూమి నీకు కూడా లేదు అన్నా.
నీ భూమి నాకేం వద్దులే అన్నాడా చెప్పాడు.
నీకు ఫ్యాక్టరీలు అమ్మ నాన్న కలిసి చెల్లెలతో సమానము. నేను కులం తల్లిని పిల్లవాని, దేశభక్తులు గీతాలు పాడవాని. ఒకటి వచ్చి రాదా తెలుగు తల్లి బిడ్డలులారా, తెలుగైనా మోసమైన వద్దురా, నా బిడ్డలు నా భార్య.
చూడండి, నేను ఎన్నో జాతరలకు పోలేదు, ఈ మధ్యలో రాజన్న కోసం కలవడానికి వచ్చాను. ఇక్కడ జాతర ఎలా చేశారు చూడండి.
బాగుంది.
అన్న జాతర, వీళ్ళు జాతర గురించి ఏం చెప్తావు
300 ఏటలు దిగినారు.
వందలకి వేటలే కానీ ఇంటింటికి ఎన్ని కోళ్ళు యువతలు ఏటలకు వచ్చినారు, యువతలు ఏదో తిన్నారో మాకు తెలియదు. మా గేరి మీ గేరు అని కాదు, అందరికీ తల్లి అది ఈ వాడ
అన్న మీది ఏ గేరు?
ఏసీ
ఎస్ అని కాదు, మాది ఈ వాడ ఊక వాడ కూడా అన్ని కదా. అయిపోయి సర్ది కూడా అయిపోయి మొత్తం అయిపోయా, ముక్క సర్ది కూడా అయిపోయి మొత్తం అయిపోయి బంద్ చేయాలి మనం మన ఊరుకు.
జాతర ఎన్ని రోజులు ఉంటుంది
అయిపోయాక ఏదో ఇంకో 2 రోజులు పెట్టుకుంటే ఆడపిల్లలు ఉన్న ఇంట్లో వెనక పనులు తీసుకుంటారని గోనపాడు అని నా పేరు తెలియదని చెప్పినారు.
అన్న? మీ ఏరియా పేరు ఏం పేరు?
మా ఏరియాలో ఊరి పేరు గీ గోడి మీద ముగ్గురు కొడుకులు.
ఇల్లు పేరు?
ఏరే మాకు తెలియదు, ఊతపు పల్లెటూరు.
పల్లెటూరులో ఊర్లు
గేరు గేరు. ఇక్కడ అన్ని కులాలు ఎక్కువ ఉన్నాయి, మా కులం ఒకటే. మా కుల జాతి చిన్నది. ఇది మా పెద్ద ఇది.
ఎక్కున్నారా ఎస్సీ వాళ్ళు?
ఎస్సీ వాళ్ళంతా కిందింటి పోతే వాడి వరకు, బడి వరకు మాదే.
రాజన్న ఇంటికి వెళ్తున్నాం. రాజన్న ఇల్లు ఎంత పెద్దగా ఉందో.
చిన్నదే, మా నాయన పాత స్థలం.
కోటీశ్వరుడు.
కాదు, మా నాయన.
అన్న మాత్రం కోటీశ్వరుడు. ఓకే, దాంట్లో ఏం డౌట్ లేదు. అన్న ఇల్లు ఎలా ఉందో ఒకసారి చూసి వద్దాం. అన్న ఏది?
ఇదేవా?
ఏది?
ఇదే, ఇదే అమ్మ.
ఇదే అంట.
మా తూర్పు
చూడండి రాజన్న ఇల్లు. ఓకే.
మార్లబీటకి ఇచ్చినారంట, మేనత్త దగ్గర కూతురు కొడుకుని చేసుకున్నారు పెళ్లి.
అంటే మీ సొంత బిడ్డనా?
సొంత మా అక్క, అన్న కూతురు. అంటే ఆడపిల్ల కొడుకుకి ఇచ్చినాడు.
నీకు ఏమైతుంది?
నాకు బిడ్డ.
ఆ బిడ్డ.
మేనత్త కొడుకు మేనత్త కూతురు చేసుకున్నాడు.
చెప్తున్నా.
ఆయన చదువుకున్నారు, ఈ పాప చదువుకున్నారు. అన్నీ చెప్పిన సర్టిఫికేట్ కావాలరా, ఈ మన రాష్ట్రం చిన్నది, హైదరాబాద్కు తిరగలేనని మహబూబ్‌నగర్ వరకు మాటిస్తాను. అందరు శుభం శుభలేఖ పోలీసు స్టేషన్లో.
నీదేనా?
అది మా సర్పంచ్ పిల్లాడు, ఆయన పెద్ద కొడుకు.
అతను సర్పంచ్?
ఆడ కూర్చున్నాడు, ఆట నీళ్ళు. ఆ మంచి ఆడపిల్లలు కూర్చుని ఇల్లే సర్పంచ్. ఆయన మాజీ సర్పంచ్ కూడా వేస్ట్, మా సీదు కూడా వేస్ట్. నాకేమి ఇచ్చాడు?
చూడండి, ఇల్లు పెట్టుకొని
మా ఇల్లు మాకే దోషం. మా ఇల్లు ఇక్కడ ఎవరన్నా అడగండి, పలానా పిల్లవాడు పెళ్లి చేసుకోలేదని చర్చి కట్టడానికి ఫెయిల్ చేసినాం. I'm Rasan, Rasanpalli. నాది ఎక్కడ జిల్లా చెప్పండి. రాసన్పల్లి కావాలా, మిడుతూరు కావాలా? మిడుతూరు బైపాస్ నాకు అంత తెలుసు.
క్వశ్చన్లు అడిగితే అడగ జగనన్న.
అడగ, ఈ జగన్, నీ జగనన్న కాదు, నీతో
రాజన్న వాళ్ళ,
బంధువులు మా ఇంటికాడ ఏం తెలియదు. ఒక
రాజన్న ఇతనుకు బంధువులు అవుతారు, ఇతనుకు బాబాయ్ అవుతాడు, చిన్నాయన అంటారు. అన్న, ఏం చెప్తావు ఇతని గురించి? ఏం చెప్తావు? స్టోరీ, కథ చెప్పు, ఉండేది తెలిసినది చెప్పు నీకు.
చెప్పలేరు.
పెళ్ళి అయినప్పుడు చూసినావా?
పిల్ల సంసారం చెడిపోయి చెప్పరు.
పెళ్ళి అయినప్పుడు చూసినావా?
కాదు వాళ్ళకి.
చెప్పలేము ఆయన.
చెప్పలేరు. ఆయన డోబర్ మీ, డోబర్ మీ, గోబర్.
చేత కాదు.
అతను ఏం అనలేనా నువ్వు? నేను ఉన్నా కదా.
వాళ్ళకి తెలియదు.
అతని గురించి చెప్పు.
సంసారం చెడిపోయి.
మాకంటే పెద్దవాళ్ళకైతే బాగా తెలుస్తుంది.
అంతే, మాకు తెలుగు.
మా పిల్లలు మా చిన్నాయన కంటే.
Good bye.
పెళ్ళి అయినప్పుడు చూసినావా?
లేదు, చూడలేదు. ఇక్కడ చేసుకునిలేడు పెళ్ళి.
రెండు మాటలే.
అనంతపురం జిల్లా కదా.
అనంతపురంలో.
అనంతపురం జిల్లా బోర్లేరు, ఎడ
ప్రేమించి పెళ్లి చేసుకున్నా?
అనంతపురంలో చేసుకున్నా, ఇద్దరు పిల్లలు కూడా అన్నాడు.
ఆడపిల్లలు.
అంతవరకే.
అంతవరకు తెలుసు మాకు.
మాకేం తెలుసు.
చూడండి, రాజన్న కంట్రోల్ చేస్తున్నాడు అంతవరకే అంటే ఇతను కూడా అంతవరకే అంటున్నాడు. వాళ్ళ బాబాయ్కి సపోర్ట్ చేస్తున్నాడు.
నా చెప్పు కొట్టుకొని.
చూడండి, చెప్పు కొట్టుకొని అంటున్నాడు ఏమో.
మళ్ళీ ఏంది మా యవ్వ?
చూడండి, వీధి దీపాలు ఇక్కడ కూడా వేశారు. ఇక్కడ ఊర్లో కూడా బంద్ చేయట్లేదు. గద్వాల్లో కూడా ఇదే పరిస్థితి. వీధి దీపాలు ఆన్ చేసే పెడుతున్నారు మార్నింగ్ టైప్లో కూడా. ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, మళ్ళీ ఎందుకు చెప్పట్లేదు అన్న? రాజన్న, ఎందుకు ఆఫ్ చేయట్లేదు లైట్లు?
గాంధీ లైట్లు ఉండాలని పెట్టినాం. రాజీవ్ గాంధీ పల్లె బాట, ఇందిరమ్మ రాష్ట్రం, హైదరాబాద్ చిన్నది, ఢిల్లీ పెద్దది, అమెరికా వాళ్ళని అమ్ము కోరుకున్న అమూల్యం ఒకటి లేదు. అందరు పోలీసులకి గిట్ట మాట్లాడితే మేము కొడతా 16 లక్షలు. మేము ఉండం. మీరెవరయ్యా? మీ పోలీస్ స్టేషన్ తీసుకురా, నీ ధైర్యం అంటే తీసుకురా. మీ ఫాదర్, మీ మమ్మీ మర్డర్స్ my హా గోట్. నేను అనంతపురం జిల్లా.